ముందుగా మేషరాశి వారి ఫలితాలు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7. అంటే ఇక్కడ ఆదాయం తక్కువగా ఉందని చింతించవలసిన అవసరం లేదు. మనం పెట్టే ఖర్చులు ఉపయోగపడే స్థిర చరాస్తులు, ఆదాయ వనరులు చేకూరే రంగంలో మనం ఈ ఖర్చులు పెట్టడం ద్వారా మంచి ఆదాయాన్ని పొందవచ్చు అన్నమాట. మనం 14 ఖర్చు పెడుతున్నాం, 2 ఆదాయం అంటే ఏంటి? 14 ఎక్కడ తెచ్చి ఖర్చు పెడతాం? దానికి తగిన లోన్ల ద్వారా ఇతర రూపాల్లో మనం ధనం సమకూర్చుకోగలిగితేనే వాటిని ఖర్చు పెట్టగలుగుతాం. కాబట్టి పెట్టే ఈ ఖర్చు తిరిగి మనకు ఆదాయం చేకూర్చే విధంగా ఉన్న ఖర్చులు మనం చేయడం ద్వారా మంచి శుభ ఫలితాలు పొందుతాం అన్నమాట. తర్వాత ఈ సంవత్సరం ఈ రాశి వారికి మే 15వ తేదీ వరకు అన్ని రంగాల వారికి అనుకూలంగానే ఉంటుంది. తదుపరి అక్టోబర్ 18 నుండి కొంచెం ఆటంకాలు ఏర్పడతాయి. అక్టోబర్ 18వ తారీఖు నుండి డిసెంబర్ 5 వరకు కొంత ఆటంకాలుగా ఉంటుంది. తర్వాత నుంచి కొంచెం మిశ్రమ ఫలితాలుగా సూచిస్తుంది అన్నమాట ఈ సంవత్సరం. తర్వాత సంవత్సరం ప్రారంభం నుండి ఏలినాటి శని ప్రభావం వల్ల తలపెట్టిన పనులు ఆలస్యం అవ్వటము, కాకపోవటము, స్థానచలనము, అసౌకర్యాలన్నీ ఉంటాయి. మే 18 తర్వాత రాహు యొక్క అనుగ్రహం వల్ల రవాణా రంగము, నిర్మాణ రంగము, చలనచిత్ర రంగము, మీడియా రంగంలో ఉన్న వారికి మంచి శుభ ఫలితాలు ఉంటాయి. వ్యవసాయదారులకు 2 పంటలు లాభిస్తాయి. చేతి వృత్తుల వారికి, స్వయం వృత్తుల వారికి మంచి లాభదాయకమైన కాలంగా చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు పై అధికారులతో విభేదాలు, ఇబ్బందులు ఏర్పడతాయి. వారి నుంచి ఎటువంటి సహకారము లభించదు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధించి మంచి ఉన్నతమైన విద్యలలో సీట్లు పొందగలుగుతారు. ఉన్నత విద్యలు అభ్యసించగలుగుతారు. అట్లాగే నిరుద్యోగులకి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. అవివాహితులకు ప్రథమార్థం శుభదాయకంగా ఉంటుంది. అంటే మొదటి ప్రథమార్థంలో వివాహం అవడానికి యోగవంతమైన కాలము. తర్వాత కొంచెం ఆలస్యం అవుతుంది కాబట్టి ముందుగానే ప్రయత్నం చేసుకోవడం మంచిది. వివాహం కావాల్సిన వారికి ముందు ఉండదు. అట్లాగే సంతానం లేక ఇబ్బంది పడే వారికి కూడాను ఈ ప్రథమార్థంలో మంచి అనుకూల ఫలితాలు ఉన్నాయి. సంతానం కలగవచ్చు. వీరి సంతానానికి కూడా అభివృద్ధి ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది అన్నమాట మొదటి ప్రథమార్థం. తర్వాత ద్వితీయార్థంలో కొంచెం అననుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. మొత్తంగా ఈ సంవత్సరం వారు వీరి యొక్క అనుకూలతలు పోగొట్టుకోవడానికి నవగ్రహ స్తోత్ర పఠనము, జపము, దానము, హోమాది కార్యక్రమాలు యథాశక్తి నిర్వహించుకోవడం ద్వారా, శ్రీ విష్ణు సహస్రనామం యథాశక్తి పఠించడం ద్వారా కూడా ఇటువంటి ఆటంకాలన్నింటినీ అధిగమించవచ్చు.